తూర్పుగోదావరి జిల్లా సమీక్ష సమావేశంలో జరిగిన సంఘటన దురదృష్టకరమని, దీనిపై పూర్తి విచారం వ్యక్తం చేస్తున్నట్లు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తెలిపారు. ఎమ్మెల్యే ద్వారంపూడికి తనకు మధ్య చోటు చేసుకున్న వివాదం టీ కప్పులో తుఫాన్ లాంటిదని బోస్ అన్నారు. తన మధ్య ఎటువంటి విభేదాలు లేవని ఆయన అన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో మాజీ మంత్రి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ చంద్రశేఖర్ రెడ్డితో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. పిల్లి బోస్ మెడలో పార్టీ కండువా వేసి ఎమ్మెల్యే ద్వారంపూడి సాదరంగా ఆహ్వానించారు. ఈ భేటీలో కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, బీసీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ బోస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ ఆదేశాల మేరకు ఎటువంటి వివాదాలు లేకుండా కలిసి పనిచేస్తామని తెలిపారు. ఇటీవల జరిగిన జిల్లా సమీక్ష సమావేశంలో బోస్పై ద్వారంపూడి అసభ్యకరంగా మాట్లాడటంతో ముఖ్యమంత్రి జగన్ ఇద్దరు నేతలను పిలిచి మాట్లాడటం జరిగింది. దీంతో బోస్ ద్వారంపూడిల భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. దోస్త్ మేరా దోస్త్ అంటూ ఇద్దరు కలిసిపోవడంతో రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరని మరోసారి నిరూపితమైంది.
మొన్ననే అభిప్రాయ భేదాలు వచ్చినాయి మా ఇద్దరికి. రాజకీయాల్లో అత్యంత సహజం చిన్న చిన్న భేదాలు రావటం, ఒకే పార్టీలో ఉన్న భేదాలు రావడం అనేది కొంచెం దురదృష్టకరమైన సంఘటన. నేను దాన్ని చాలా తీవ్రంగా విచారిస్తున్నాను, బాధపడుతూ ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చోబెట్టిన మమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టిన తర్వాత మనసు విప్పి మాట్లాడుకున్నాం, అవన్నీ సర్దుబాటైనాయి.
రాజశేఖర్ చనిపోయినప్పటి నుంచి కూడా రాజశేఖర్ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారికి జిల్లాలో ఆ రోజు నేను కానీ పెద్దలు బోస్ గారు కానీ అండగా ఉండటం జరిగింది.
కొంచెం లోగోలు కిందకెత్తండి అందరికీ.
ఈరోజు కూడా కుటుంబానికి అండగా ఉన్నాం. ఎప్పుడు కూడా మా ఇద్దరిది నాది కానీ బోస్ గారు కానీ ధ్యేయం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి స్థానంలో చూస్తూ ఉండాలి. ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నంత వరకు ఉండే వరకు మేము అందరూ కూడా కష్టపడి పనిచేస్తాం. ఎప్పుడు కూడా బోస్ గారు అంటే ఎప్పుడు గౌరవమే. పార్టీ పెద్దలు ఆయన్ని చూసి జక్కంపూడి రామ్మోహన్ రావు అని బోస్ గారిని చూసి రాజకీయాల్లో ఎదిగిన వాళ్ళు మేమంతా కూడా మాకందరికి ఆదర్శం వాళ్ళు. తప్పకుండా వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ గైడెన్స్లో జిల్లాలో మేము అందరం పనిచేయడానికి ఉన్నాం. ఇప్పుడు కూడా మేము అందరూ చాలా జూనియర్ రాజకీయాల్లో వాళ్ళ సీనియర్ల గైడెన్స్లో పనిచేయడానికి మేము ఎప్పుడు ముందున్నాం. మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము అదే చెప్పడం జరిగింది. వాళ్ళందరూ సీనియర్స్ సంస్థలో పనిచేయడానికి ఎప్పుడు మేము ఉంటాం. కనుక వాళ్ళు ఏ గైడెన్స్ ఇచ్చినా కూడా జిల్లాలో పార్టీని పరిరక్షణ చేయడానికి ముందుంటామని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇద్దరం కూడా పాజిటివ్ మైండ్తో జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాం. ఏదో చిన్న చిన్న దురదృష్టం అటువంటి సంగతి జరగదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరం మాకు అల్టిమేట్గా మాకు కానీ పెద్దలు బోసు గారికి కానీ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, పార్టీ బాగుండాలని చెప్పారు.